చూడండి, మనకి ముక్క అయితే బాగా ఉడికింది. రైస్ కూడా చూడండి పొడి పొడిలాడుతా కలర్ఫుల్గా అయితే రెడీ అయింది. చాలా బాగుంది, బాగా వచ్చిందండి. ఇంట్లో వాడే రైస్ అయినా సరే చక్కగా వచ్చింది. స్మెల్ అయితే బాగా వస్తుందండి. మీరు కూడా రుచికరమైన బిర్యానీ తినాలంటే సేమ్ ఇలాగే ట్రై చేయండి. చూడండి, ముక్కని ఇలా అనేటప్పటికి ముక్క ఇడిపోతుంది. అంత బాగా కుక్ అయిందండి ముక్క అయితే, చాలా బాగుంది. అడుగు నుంచి రైస్ తీసిన పొడి పొడిలాడుతూనే వచ్చింది. కేజీ చికెన్ అయితే ఉప్పేసి కడిగి తీసుకున్నానండి నీసు వాసన పోవడానికి. దీంట్లో మసాలాలన్నీ కలుపుదాము. నేనైతే కారం వేసుకున్నానండి రుచికి సరిపడా. ఇప్పుడు ప్రతి ఒక్క మసాలా కూడా ఇందులో వేస్తాను చూడండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి మూడు స్పూన్లు వేసాను. కారం కొంచెం నేను ఎక్కువ తీసుకున్నానండి, మీకు సరిపోతే తీసుకోండి, లేకపోతే తగ్గించి తీసుకోండి. దీంట్లోనే జీలకర్ర ధనియాలు కలిపి వేపి పొడి చేశానండి. అదొక రెండు స్పూన్లు తీసుకున్నాను. ఇప్పుడు పసుపు అండి మూడు స్పూన్లు వేస్తున్నాను. మూడు చిన్న స్పూన్ కాబట్టి మూడు వేసానండి. రాళ్ళు ఉప్పు అండి రుచికి సరిపడా తీసుకుంటున్నాను. ఇప్పుడు బిర్యానీ మసాలా ఒక ప్యాకెట్ వేస్తున్నానండి. ఒక ప్యాకెట్ అయితే వేసాను. అలాగే పెరుగు కూడా ఒక కస్తూరి మేతి ఒక గుప్పుడు వేసుకుందామండి. ఒక కప్పు పెరుగు కూడా తీసుకుందాం. ఇది కూడా వేసేసుకుందాం. మంచి నూనె ఏమో మూడు స్పూన్లు తీసుకున్నానండి నేను, ఇది కూడా వేస్తున్నాను. ఇవన్నీ బాగా కలుపుదామండి. ప్రతి ఒక్క ముక్కకి మసాలా పట్టేంత వరకు ఒక పది నిమిషాల పాటు కలుపుతూనే ఉందాం. ఈ కలపడంలోనే ముక్క టేస్ట్ వస్తుందండి, ముక్కకి మసాలా పట్టి.
బాగా అయితే కలుపుదాం. పది నిమిషాలు కలిపానండి. చూడండి ముక్కకి మసాలా బాగా పట్టింది. ఇలా సర్దేసుకొని శుభ్రంగా ఒక గంట అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసుకుందామండి. రండి వీడియోలోకి వెళ్ళిపోదాం. రుచికరమైన బిర్యానీ తయారు చేద్దాం రండి. హాయ్ అండి, welcome to Satya village vantalu. ఈ మన ఛానల్లో వచ్చేసి ఈరోజు చికెన్ బిర్యానీ చేద్దామండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా కేజీ చికెన్ అండి. నేను మసాలాలన్నీ పట్టించి ఒక గంట ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసుకున్నాను. ఒక ముప్పావు కేజీ వచ్చి రైస్. నాకు ఈ లోటాతో రెండు లోటాలు రైస్ తీసుకున్నానండి. దీనికి వచ్చి ఒక ఆరు లోటాలు నీళ్లు తీసుకుంటున్నానండి ఎసరికి. రైస్ ఉడికించుకోవడానికి నీళ్ళు. ఈ రైస్ పొయ్యి మీద పెట్టేసుకుందాం. ఈ నీళ్లు పొయ్యి మీద పెట్టేసుకుందామండి. దీంట్లో ఇప్పుడు మసాలాలు వేసుకుందామండి. మసాలా అయితే వేసేసుకుంటున్నానండి. ఈ ఆకులు బిర్యానీ ఆకులండి, కొంచెం కడిగి వేసుకుంటున్నాను నేను. దుమ్ము గట్ట ఉంటుంది కదండి. దీంట్లో కొంచెం ఆయిల్ అండి, ఒక స్పూను. రైస్కి కావాల్సిన ఉప్పు అయితే వేసేసుకుంటున్నానండి నేను. దీన్ని ఇప్పుడు మూత పెట్టేసి మరిగించుకుందామండి. నేనైతే మార్చేసుకుంటాను.
అది మరుగుతూ ఉంటుంది. వేసుకుందామండి. ఇటేపు ఒక గిన్నె పెట్టుకుందాం. దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకుందాం. గిన్నె అయితే వేడైందండి, ఆయిల్ వేసుకుందాం. ఉల్లిపాయలు వేపుకోవడానికండి. ఆయిల్ అయితే వీటైందండి. ఉల్లిపాయలు అయితే వేసేసుకుంటున్నాను. కొంచెం కొంచెం వేసుకొని బాగా ఎర్రగా వచ్చేంత వరకు వేపుకోవాలండి. బ్రౌన్ ఆనియన్స్ కావాలి కదండి మనకి బిర్యానీకి, అందుకని ఇవి వేపుకుంటున్నానండి. ఇలాగైతే ఎగాయండి మనకి. ఇప్పుడు కొంచెం పంచదార అయితే వేసుకుందామండి కలర్ రావడం కోసం. ఇదిగోండి పంచదార అయితే వేసేస్తున్నాను నేను. బాగా కలర్ వచ్చిన తర్వాత తీసుకుందామండి. పెట్టేసి ఉల్లిపాయలు అయితే ఇవి వేగాయండి. మనకి ఇలా సరిపోద్ది, ఎందుకంటే తీసిన తర్వాత కూడా కలర్ వస్తాయి కాబట్టి ఇలా చాలండి. తీసేసుకుందాం ప్లేట్లోకి. పావు కేజీ ఉల్లిపాయలు అయితే వేపుకున్నానండి. చూడండి ఎన్ని అయ్యాయో మనకి. బిర్యానీ టేస్ట్ వచ్చి బ్రౌన్ ఆనియన్స్ ఏనండి. నాకైతే బ్రౌన్ ఆనియన్స్ అయితే చాలా ఇష్టం, అందుకని నేను మిస్ అవ్వకోకుండా వేసుకోవడానికి ట్రై చేస్తా. తీసేసుకున్నామండి. పెసర అయితే వచ్చేసిందండి. దీంట్లో రైస్ అయితే వేసుకుందాం మనం. నీళ్ళు రాకుండా చక్కగా రైస్ మాత్రమే తీసుకొని వేసుకోవాలి. నేను బాస్మతి రైస్ అయితే వాడట్లేదండి, మామూలు ఇంట్లో వండుకున్నాయే వేసుకుంటున్నాను.
రైస్ అయితే మొత్తం పూర్తిగా వేసేసుకున్నానండి. కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. దీంట్లో కొంచెం బిర్యానీ ఆకండి, పువ్వు అండి, దాల్చిన చెక్క అండి, ఇలాచి, లవంగం, ఇలాచి, లవంగ మొగ్గండి, జాజికాయ అండి, జాపత్రి అండి, సాజీరా కూడా వేసేస్తున్నాను. ఇవి కొంచెం లైట్గా వేపుకుంటానండి. రైస్ అయితే కొంచెం తిప్పుకుందామండి. ఉడకటం స్టార్ట్ అయ్యేంత వరకు చూద్దాము. ఇప్పుడు ఈ మసాలా అయితే వేసుకుందామండి. చికెన్ అయితే ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకున్నామండి మనం, మసాలాలు కలిపి. ఒకటి మసాలా వేగిపోయింది. ఇప్పుడు చికెన్ అయితే వేసేస్తున్నానండి. మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ మొత్తం కొంచెం కొంచెంగా వేసేసుకుందామండి. కలుపుకుందాము. దంచుకున్న మసాలా అయితే వేస్తానండి. చికెన్కి బాగా పట్టాలి.
ఇప్పుడైతే మరొకసారి కలిపేసి కొంచెం మూత పెట్టించుకొని మగ్గించుకున్నామండి. మూత అయితే పెట్టేసుకున్నాను. రైస్ అయితే ఉడకటం స్టార్ట్ అయిందండి. మనకి ఇలా సరిపోద్ది, ఎందుకంటే ఇవి ఇంట్లో వాడుకునే బియ్యమే కాబట్టి, బాస్మతి కాదు కదండి, ఇలా సరిపోద్ది. చికెన్ కూడా చూసుకుందామండి ఒకసారి. చికెన్ కూడా కొంచెం అయితే ఉడికిందండి. దీంట్లో రైస్ అయితే వేసేసుకుందామండి. ఇప్పుడు ఇలా కత్తితో తీసి నేనైతే వేసేస్తున్నానండి. మీరు బాస్మతి రైస్తో చేస్తే ఇంకా చాలా బాగా వస్తుందండి. ఇంకా మాకైతే ఇది చాలే అని చేసుకుంటున్నాము. సగం రైస్ అయితే వేసేసుకున్నానండి. దీంట్లో మనం ముందుగా వేపి పక్కన పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ వేస్తున్నానండి. ఇవి ఎన్ని వేసినా మనకు టేస్ట్గానే ఉంటుందండి. ఇదిగోండి ఇటు చూడండి, ఇలాగా ఇది కొత్తిమీర పుదీనా కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను నేను, అదైతే వేసేస్తున్నానండి. ఇప్పుడు మళ్ళీ ఒక కోటింగ్ రైస్ అయితే వేసుకుందాం. పొయ్యి కట్టేసి వేసుకుంటున్నానండి నేను.
మొత్తం కొంచెం కొంచెంగా తీసుకొని వేసేసుకుందామండి. నేనైతే ఇది నీళ్ళు ఉంచేస్తున్నానండి, వేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇలా సర్దుకుందామండి. ఇంకా కొంచెం రైస్ అయితే ఉంది, మళ్ళీ ఇందులో బ్రౌన్ ఆనియన్స్ వేద్దామండి. చూడండి ఎలా పొడి పొడిలాడుతూ వచ్చాయో, బాగా వచ్చాయండి. దీంట్లోనే కొంచెం కొత్తిమీర పుదీనా కూడా వేద్దామండి. ఉన్న రైస్ ఇప్పుడైతే వేసేస్తానండి. నీళ్ళన్నీ తీసేస్తున్నానండి ఇలాగా. అంటే చిన్న గట్టి కదండి, కొంచెం ఇబ్బందిగా ఉంది వేయటం అని నీళ్ళు ఉంచేసుకున్నాను. వేసేసుకున్నానండి. ఒక అరగంట అయితే ఇలాగా ఉడికించుకుందాం మనం. ఇప్పుడండి ఈ నీళ్ళు ఒక కప్పు వరకు అయితే నేను వేస్తున్నానండి. చికెను రైసు ఉడకాలి కదండి మనకి. దీంట్లోనే పైన మళ్ళీ బ్రౌన్ ఆనియన్స్ అండి. నేను వేసిన నీళ్ళు ఏంటంటే అండి, అవి తీసాం కదా ఎసరు నీళ్ళు పైకి పక్కకి తీసేసుకున్నాను చూడండి. ఆ నీళ్ళు అయితే వేసుకున్నానండి ఒక కప్పు. కొత్తిమీర పుదీనా రెండు మిక్స్ చేసి వేస్తున్నానండి.
మూత పెట్టించేసుకొని ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులో కొంచెం నెయ్యి అండి. ఐదు నిమిషాలు తర్వాత నేను కొంచెం నెయ్యి వేసుకుంటున్నానండి. ఒక రెండు స్పూన్ల వరకు అయితే వేసుకున్నాను. పిండి అయితే నా దగ్గర ఉన్నది తీసేసుకున్నానండి, ముందుగా కలిపి పెట్టేసుకున్నాను. ఇలా చేసేసుకొని ఈ ఎడ్జ్ని ఇలా పెట్టేసుకుందామండి. మనం పొయ్యి మీద పెట్టుకుని పది నిమిషాలు అయితే అవుతుందండి. ఇప్పుడు వరకు హైలోనే ఉంది. మూత పెట్టేసుకొని మీడియంలో పెట్టుకుందాం. మీడియంలో ఒక పది నిమిషాలు, సిమ్లో ఒక పది నిమిషాలు ఉడికితే మనకు బిర్యానీ అయితే రెడీ అండి. దీని మీద బరువు అయితే పెట్టేసుకుంటున్నాను నేను. మీడియంలో పెట్టేస్తున్నానండి పొయ్యి. ఒక పది నిమిషాల తర్వాత చూద్దాం. పది నిమిషాలు అయితే అయిందండి. ఇప్పుడు సిమ్లో పెట్టుకుంటున్నాను. ఇప్పుడు వరకు మీడియం ఉడికించాం. ఇప్పుడు సిమ్లో ఇంకో పది నిమిషాలు ఉడికిద్దామండి. మనకైతే బిర్యానీ రెడీ అయిపోద్ది. ఇప్పుడైతే అయిపోయిందండి. మూత తీసి చూద్దాం. మనకి హైలో ఒక పది నిమిషాలు. అబ్బా, ఇదిగోండి రైస్ అయితే పైకి లేసింది. ఇప్పుడైతే నిమ్మరసం అండి, నిమ్మరసం వేసేసుకుంటున్నాను. ఒక కాయ ఫుల్గా పిండుకున్నాను నేను.
పొయ్యి అయితే కట్టేసేసుకున్నానండి నేను. ఇదిగోండి చూడొచ్చు, పీస్ అయితే జ్యూసీ జ్యూసీగా మనకి బాగా వచ్చేది. కాలుతుందండి. ఆఫ్ చేసి చూడండి ఎంత బాగా వచ్చిందో. మన బిర్యానీ కోసం చూడండి ఎలా కూర్చున్నారో. ఇప్పుడైతే పెట్టేసి ఇచ్చేద్దామండి. ఎలా ఉందో టేస్ట్ చేస్తారు. ఏ రోజు నేనే తింటున్నానంట, ఈరోజు వీళ్ళు ముగ్గురు అయితే టేస్ట్ చెప్తారండి.
సత్యవంత్ బిర్యానీ సూపర్ ఉంది, చాలా బాగుంది, చాలా బాగుంది,
ఉందా?
బాగుంది, మంచి టేస్ట్గా ఉంది, స్మెల్ చాలా బాగుంది, చాలా బాగుంది.
వాళ్ళకైతే నచ్చిందండి. మీకు కూడా నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.